అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల్లోనే 1,07,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు ఇంకా పెరగబోతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో తీవ్రమైన వర్షాల్ని వచ్చే వారం పాటు చూడబోతున్నాం. ఇప్పటికే మనము నాలుగో వారంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుందని దీని గురించి గత వారం రోజులుగా చెప్తున్నాం. మూడో వారంలో మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా 20వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఒక భారీ అల్పపీడనం అనేది మనకి ఒడిశాకి దగ్గరలో, అలాగే వెస్ట్ బెంగాల్కి దగ్గరలో ఏర్పడి ముఖ్యంగా ఒడిశా వైపుగా తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో 20వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాజమండ్రి, కాకినాడ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, అలాగే విజయవాడ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న చాలా చెరువుల్లోకి, ప్రాజెక్టుల్లోకి, అలాగే వాగుల్లోకి పూర్తికాల జలకలను సంతరించుకునే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వరదలను కూడా చూసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావం కొంచెం తక్కువగా ఉండే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఏపీలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలని వర్షాలు ముంచెత్తబోతున్నాయి. కాబట్టి పూర్తిగా కూడా రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. రాత్రికి రాత్రే చాలా ప్రాంతాలు వచ్చే 4-5 రోజుల్లో విజయవాడ, ఏలూరు, ఈ పరిసర ప్రాంతాలు, విశాఖ ఈ ప్రాంతాల్లో, కాకినాడ, రాజమండ్రి తీవ్రమైన వర్షాలతో పలు ప్రాంతాల్లో, పలు నగరాల్లో వరదలు కూడా చూడటానికి ఆస్కారం అయితే ఉంది. అధికారులందరూ వచ్చే 5 రోజులు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. గత సంవత్సరం అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని వరదలు రాకముందే ప్రజల్ని అలాగే రైతుల్ని అప్రమత్తం చేస్తే కొంతమేర నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో మరొక 4-5 రోజులు భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఈ నెల 25 వరకు నగరంలో వర్షాలు ఉండబోతున్నాయి. హైదరాబాద్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హనుమకొండ, అలాగే ముఖ్యంగా ఈ జిల్లాలో మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఖమ్మం వైపుగా సత్తుపల్లి, భద్రాచలం ఈ పరిసర ప్రాంతాలు, నల్గొండ వైపుగా తీవ్రమైన వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనకి ఇటు ఏదైతే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా ఒక మోస్తరు వర్షం, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, గుంటూరు జిల్లాల్లో పలు గ్రామాల్లో పూర్తిగా చెరువులు నిండబోతున్నాయి, పలు వాగులు నిండబోతున్నాయి. అలాగే పలు ప్రాంతాలు ముంపుకి గురైన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే పూర్తిగా లేదు. కాబట్టి ప్రజలు, అధికారులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మరొక అల్పపీడనం అనేది మనకి ఒడిశాకి దగ్గరలో ఏర్పడబోతుంది. రాయలసీమలో దీని ప్రభావం అయితే కొంతమేర తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.